నేను పటాయాలో ఉన్నాను. It's one of the beautiful temples of Buddha, Golden Buddha. It's in Pattaya, only ten minutes distance from the Central Mall of Pattaya. కంపల్సరీగా రండి, విజిట్ చేయండి. Free of cost, ticket price లేదు, ఏం లేదు. Just take a taxi and quickly come here. ఒకసారి చూడండి ఎంత బాగుందో. విజిట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా రండి. కానీ విజిట్ చేయని వాళ్ళకి కంపల్సరీ ఈ వీడియో షేర్ చేయండి. పాపం వాళ్ళు కూడా చూడాలి కదా ప్రపంచంలో ఏం జరుగుతుంది అని చెప్పి. బుద్ధుడి విగ్రహం అండి. I'm very overwhelming for me to say, మన గౌతమ బుద్ధుడికి ఇక్కడ ఇంత రెస్పెక్ట్ ఉంది and they worship him as a god and it's very very wonderful. And only as a రిలీజనే కాదు, they follow it. Only చెప్పుకోవడానికి కాదు. Everyone are very kind, polite. బుద్ధుడు ఏవేవైతే మనకి నీతులను బోధిస్తుండేనో అవన్నీ వాళ్ళు కంపల్సరీగా పాటిస్తారు. At the end of the day I think that is what we call the religion following, right? చాలా బాగుంది, నాకు చాలా మంచిగా అనిపించింది. దీపాలు కూడా ముట్టేస్తున్నారు, అగరబత్తులు వెలిగిస్తున్నారు. సేమ్ పూజ వచ్చేసి సేమ్ మన ఇండియా లాగానే ఉంది. మనకి ఇక్కడ గణపతికి, దుర్గామాతకు కూడా నవరాత్రులు సెలబ్రేషన్స్ కూడా చేస్తారంట హిందూయిజం రిలీజన్ వాళ్ళు. విజువల్స్ చూపిస్తా, చూసి ఎంజాయ్ చేయండి. ఎవరైతే ఇక్కడికి రాలేకపోతారో వాళ్ళకి వీడియో కంపల్సరీగా షేర్ చేయండి. ఇక్కడ వాళ్ళు పూజలు ఎలా చేస్తారు అని చెప్పాను అనేది మన మమ్మీ వాళ్ళకి చూపించండి. ఓకే, ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ట్యాక్సీ తీసుకొని ఇక్కడికి వచ్చేసేయండి and you can enjoy. I will show you now. ఒకవేళ మీకు కనుక ఇలాంటి డెస్టినేషన్స్ విజిట్ చేయాలని ఉంటే కంపల్సరీగా రండి. Thailand queen, currently king's mother and she passed away. Same మన ఇండియన్స్ లాగే వాళ్ళు కూడా బుద్ధుడికి పూజ చేస్తారు. చూపిస్తాను నేను.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. చాలా ధ్యాన మందిరాలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, దీనికి ఎంట్రీ టికెట్ ఏం లేదు. వాళ్ళు కింగ్ అండ్ క్వీన్ ఇక్కడ. సో ఇక్కడ రకరకాల బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఇంటి ముందు ఇలాంటి టెంపుల్ కంపల్సరీ ఉంటుంది. చిన్న ఇంటి ముందు చిన్న టెంపుల్, పెద్ద ఇంటి ముందు పెద్ద టెంపుల్. కాకపోతే ప్రతి ఇంటి ముందు ఇలాంటి టెంపుల్ కంపల్సరీగా ఉంటుంది. వాళ్ళు ఇక్కడ లోకల్స్ ఏమని చెప్పారంటే వాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు కంపల్సరీ ప్రే చేసి వెళ్తా అని చెప్పారు. చూడండి ఎంత బాగుందో.
Посередке, посередке, радость моя. Я не знаю, как.
Excuse me,
Есть такая фигня, называется Яндекс Камера.
the sleeping Buddha,
Правильно делаем.
ఇది లాఫింగ్ బుద్ధ.
Внутрь нельзя.
ఇక్కడ ఒక మహర్షి కూర్చొని తపస్సు చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఇంకొక బుద్ధుడు ఉన్నారు. ఇక్కడ మండపం ఉంది మన ఇండియాలో లాగే. ఇక్కడ కాయిన్స్ నిలబెడతారు కదా, అలా ఉంది. ఇవి పాదాలు, ఇది బుద్ధుడి విగ్రహం. అదంతా సముద్రం, అదంతా సముద్రం కనిపించేదంతా దగ్గర నుంచి చూపిస్తా. ఇలా ఉంటుంది పట్టాయా సిటీ.
The city ఉంది, means distance from the central Pattaya. ఇక్కడ చూడండి, ఏనుగు దండం పెడుతుంది. ఇక్కడ ఏనుగుకి చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ వెడ్నెస్డే అని రాసింది ఉంది కదా, అంటే వెడ్నెస్డే రోజు ఈ బుద్ధుడికి ప్రే చేస్తారని అర్థం. ఏనుగుకి ఇక్కడ చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ చాలా ఏనుగులు కూడా ఉన్నాయి. అండ్ చాలా డ్రెస్సెస్ ఇంకా అవన్నిటిలో ప్రింట్స్ అన్నీ ఎక్కువ ఏనుగువే ఉంటాయి. Maybe it's their national animal. ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ కూడా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇలా ఇక్కడ ట్వంటీ బాత్, ట్వంటీ బాత్ అంటే ఒక సిక్స్టీ రూపీస్ అలా అంత రేట్లో ఇవి సేల్ చేస్తున్నారు. ఇవి తీసుకొని ఇవి అగరబత్తుల్లాగా ఇక్కడ ముట్టించి వదిలేస్తున్నారు అన్నమాట. ఇది ఇక్కడ వచ్చిన టూరిస్టులు అందరూ ఒక చెట్టులాగా వాళ్ళ వాళ్ళకున్న కోరికలు కావచ్చు, వాళ్ళ వాళ్ళకున్న పేర్లు కావచ్చు, అన్నీ ఇక్కడ రాసి ఒక చెట్టులా తగిలించేలా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, what is specialities, అన్ని కంట్రీస్ నుంచి ఉన్న వాళ్ళ రైటింగ్స్ అన్నీ దీనిపైన ఉన్నాయి. తెలుగు కూడా ఉంది, ఇంగ్లీష్ ఉంది, హిందీ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ అన్నిటితో పాటు వాళ్ళ వాళ్ళ కోరికలని రాసుకున్నారు. And very nice to see. దీన్ని ఒకవేళ మనం కొట్టాలనుకుంటే కొట్టచ్చు, బట్ దేంతో కొట్టాలి? సేమ్ మనలాగే కొవ్వొత్తులేసి దీపాలు కూడా ముట్టిస్తారు. పెద్దగా తేడా ఏమీ లేదు. సో ఇక్కడ everything is free of cost, అంటే ఎంట్రన్స్ ఫీ లేదు. సో ఎవరైనా డొనేషన్స్ చేయాలి అని అని అనుకుంటే ఇలా డొనేషన్ చేయొచ్చు. డిఫరెంట్గా ఉంది కదా. అక్కడ అగరబత్తులు కూడా ముట్టించారు. You can see, I zoom it off.
అందరూ పూజలు చేసుకుంటున్నారు. మేము కూడా పూజ చేసాము, మా మమ్మీ కూడా చేసింది. ఇక్కడ కాయిన్స్ కూడా నిలబెట్టాం. అక్కడ ఉన్న యాక్టివిటీస్ అన్నీ చేసాము. చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా థాయిలాండ్ నేను వెళ్తున్నప్పుడు ఇన్ని టెంపుల్స్ ఉంటాయని నేను అసలు అనుకోలేదు. బట్ మా మమ్మీ చాలా హ్యాపీ, ఎందుకంటే she almost visited all the temples in Thailand. ఇంతే అండి, దొరికిన టైంని యూటిలైజ్ చేసి మంచి వీడియో చేశానని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. ఇంకొక వీడియోతో మీ ముందు ఉంటాను.